హాయ్ ఫ్రెండ్స్, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువయ్యి మీరు కనపడ్డ చోటల్లా అప్పులు చేస్తూ ఉన్నారు. అంటే సపోజు మీరు ఏదో ఒక బిజినెస్ చేసుకుంటూ ఉన్నప్పుడు మీకు అప్పులు ఇచ్చేవాళ్ళు తారసపడి వస్తాం కామన్. మీ యొక్క బిజినెస్ పరంగా మీరు ఈ అప్పులని తీసుకోవటం సహజం. ఎందుకంటే బిజినెస్ని మనం పెంచుకోవడం కోసం అప్పులు చేస్తున్నాం. ఆ అప్పులు చేసే క్రమంలో మీకు బయట ఇచ్చే వడ్డీలు ఎలా ఉన్నాయి అంటే పది రూపాయల మందం పడుతుందన్నమాట. మనకి తెలియకుండానే పది రూపాయల అంత వడ్డీ మనం కడుతూ వస్తున్నాం. అంటే మీకు సపోజు ఇరవై వేలు ఇచ్చారు అని అంటే ఇరవై వేలకి వాళ్ళు మూడు వందలు కట్ చేసుకొని మీకు బయట ఫైనాన్స్ వాళ్ళు ఇస్తున్నారు. అది కట్టకపోతే మళ్ళీ మీకు తిరగా రాయటం ఇలాంటివి జరిగేసి మీకు ఎక్స్ట్రా మళ్ళీ మూడు వేలు పోతూ ఉన్నాయి. అంటే మీకు ఒకసారి ఇరవై వేలు ఇచ్చి ఆరు వేలు పోతూ ఉంటే మీకు ఆడ వచ్చింది ఎంత, పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు వచ్చినాయి. ఈ కట్టలేనప్పుడల్లా నీకు వాడు వడ్డీలు వేస్తూ ఉంటాడు. నీవు చేసే ఆ ఇరవై వేలు తీసుకొని నువ్వు ఏదన్నా బిజినెస్ని దాన్ని డెవలప్ చేసుకుంటున్నావు అని అనుకుంటే ఆ బిజినెస్ అనేది ఒకసారి రన్ అవ్వని క్రమంలో నువ్వు వాడు ఇచ్చేదానికి వడ్డీల మీద వడ్డీలు కట్టుకుంటూ ఇరవై వేలు ఇస్తే ఇరవై వేలు కట్టాల్సిన పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. దానికోసం మీకు ఇలాంటి వాళ్ళు ఇబ్బందులు పడకుండా ఉండాలని మేము ఒక spot lone అని చెప్పి ఒకటి పట్టుకొచ్చామన్నమాట. దీంట్లో ఏంటంటే మీకు ఇచ్చిన అమౌంట్ మీకు ఎక్స్ట్రా వడ్డీ ఎక్కడా లేకుండా మేము ఇచ్చే అమౌంట్లు మాత్రం మీరు జాగ్రత్తగా మెయింటైన్ చేసుకొని వీక్లీ వీక్లీ ఆ అమౌంట్ని కట్టడం ద్వారా మీకు మళ్ళీ క్యాష్ బ్యాక్ అనమాట. అంటే మీకు ఎక్స్ట్రా ఇక్కడ వడ్డీలు ఇవ్వ ఇవ్వటం లేదు, వేయటం లేదు. మీరు జాగ్రత్తగా తక్కువ మేము తక్కువ అమౌంట్ నుంచి మినిమం పది లక్షల అమౌంట్ వచ్చే విధంగా సెట్ చేసామన్నమాట. ఈ సెట్ చేసిన క్రమంలో మీకు ఈఎంఐ కట్టే క్రమాన్ని కూడా మీకు సింపుల్గా ఉండటం కోసం ఈడబ్ల్యూఐ అని చెప్పేసి వీక్లీ అమౌంట్గా సెట్ చేసి వారానికి నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు ఆరు వందలు ఇలా ఈ విధంగా సింపుల్ టెక్నిక్గా కట్టుకుంటూ మీకు మళ్ళీ వారు ఇచ్చిన వడ్డీ లేకుండా ఇచ్చిన ఈ సంస్థ వారు ఇచ్చిన అమౌంట్ని జాగ్రత్తగా అదే క్రమంలో అతని అమౌంట్ అతనికి మాత్రమే కట్టే అవకాశం ఉంది. ఆ కట్టడం వల్ల మీరు కరెక్ట్గా కట్టిన విధంగా వారు మీకు మళ్ళీ క్యాష్ బ్యాక్ రూపంలో మీకు ఎక్స్ట్రా కమిషన్ కూడా ఇస్తుండు. అంటే మీకు బయట ఇరవై వేలు తీసుకుంటే మీకు మూడు వేలు వడ్డీ పడుతుంది కదా, మూడు వేలు వడ్డీ పడి పడి కూడా మీరు ఇంకా మీకు వచ్చే క్యాష్ బ్యాక్ ఆడ ఏమి ఉండదు, మీకు ఇబ్బందులు తప్ప. ఇక్కడ అదే ఇరవై ఐదు వేలు ఇక్కడ ఇరవై ఐదు వేలు ఇస్తున్నారు. ఈ ఇరవై ఐదు వేలు మీకు ఇస్తున్నారు అని అంటే ఈఎంఐ పద్ధతిలో వీక్లీ వీక్లీ చాలా తక్కువ అమౌంట్లోనే కట్టుకుంటూ మీకు మళ్ళీ కమిషన్ అనేది ఐదు వేలు ఇవ్వటానికి ఆస్కారం ఉంది. అంటే మీ యొక్క ఇబ్బందులు మీరు జాగ్రత్తగా కరెక్ట్గా కట్టడం వల్ల మీరు తీసుకున్న ఇరవై వేలు కట్టడం వల్ల మీకు ఇక్కడ ఎంత వస్తుంది, ఐదు వేలు క్యాష్ బ్యాకప్ వస్తుంది అనమాట.
ఇప్పుడు మీరు బయట అప్పులు తీసుకొని వారి వల్ల వడ్డీల మీద వడ్డీలు మీ అధిక ఆదాయాన్ని పోగొట్టుకోవాలనుకుంటున్నారా? లేదంటే అదే క్రమంలో ఈ సంస్థలో మనం spot lone అనే కంపెనీలో కనుక మీరు తీసుకుంటే మీకు ఎక్స్ట్రా క్యాష్ బ్యాక్ కూడా వస్తుంది. అంటే మీరు సపోజు వేరే చోట ఇరవై వేలు తీసుకుంటే వాడు మూడు వేలు కట్ చేసుకొని ప పదిహేడు వేలు మీకు ఇచ్చేసి మీకు మళ్ళీ మీరు సరిగా కట్టలేదని చెప్పి వడ్డీలు వేసుకుంటూ పోతే మీకు చాలా ఎక్కువ పోతుంది. తర్వాత మీకు వచ్చే లాభం ఏం లేదు. కానీ ఇక్కడ తీసుకున్న అమౌంట్ ఇరవై వేలు ఇస్తే ఇరవై వేలు మీరు కరెక్ట్గా కట్టారు అని అంటే మీకు ఐదు వేలు క్యాష్ బ్యాక్ ఇస్తున్నారు. అంటే మీరు ఐదు వేలు క్యాష్ బ్యాక్ వచ్చింది అని అంటే మీరు బయట ఐదు వేలు తీసుకుంటే మీకు ఎంత కమిషన్ కట్ అవుతుంది? ఏడు వందల యాభై దాకా కట్ అవుతుంది. మీకు అలాంటిది మళ్ళీ వాడు ఐదు వేలు వాడికి కట్టాలి కదా. అలాంటి క్రమంలో ఇక్కడ కట్టే పని లేకుండా ఐదు వేలు అనేది మీకు పూర్తిగా మీకే ఉచితంగా వచ్చింది. అదేవిధంగా మీకు ఇక్కడ యాభై వేలకు గాను నలభై వేలు శాంక్షన్ అయినప్పుడు కూడా మీకు పదివేల కమిషన్ వస్తుంది. ఎవరండి మీకు బయట వడ్డీలు మీరు తీసుకొని కట్టితే వాళ్ళు మీకు మళ్ళీ మీకు ఆఫర్లు ఇచ్చేది? ఇలాంటి పదివేలు ఆఫరు, ఈ పదివేలు వస్తే అలాంటి అప్పులు ఇచ్చేవాళ్ళు కనుక ఈ సంస్థ అనేది తెలిసి ఉంటే ఇక్కడ వచ్చే క్యాష్ బ్యాక్ తీసుకుని ఈ పదివేలను కూడా వాళ్ళు మళ్ళీ వడ్డీలకి ఇచ్చేసుకుని దాన్ని కూడా డబ్బులు సంపాదించుకుంటారు. అంటే ఇక్కడ వ్యాపారస్తుడికే కాకుండా వడ్డీ వ్యాపారి కనుక ఈ సంస్థలో చేరి ఉంటే కనుక అతను డబ్బులని చాలా విధాలుగా ఇక్కడ వచ్చే కమిషన్లు తీసుకొని బయట కూడా వడ్డీలకి ఇచ్చుకొని అతను వడ్డీ వ్యాపారం చేసే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మేమేందంటే సామాన్యుడు రండి, సామాన్యులు బయట సామాన్య వ్యాపారస్తులు ఉంటారు. ఆ వ్యాపారస్తులు ఏంది అప్పులు చేయటం దేనికి బయట? ఇందులో వచ్చి మీరు స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ఎండింగ్ వరకు మీరు ఒక టెక్నిక్గా అమౌంట్ తీసుకొని మీ బిజినెస్ను పెంచుకొని అదే క్రమంలో వాళ్ళకి కట్టడం వల్ల మీకు ఆఖరికి వచ్చేసరికి మీకు వచ్చే కమిషనే క్యాష్ బ్యాక్ రివార్డు మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయలు అనేది మీరు మీరు సంపాదించుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇలాంటి అవకాశాలు మీరు ఎందుకు పోగొట్టుకు అర్థమైంది కదా సార్? మీరు మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయలు అనేది మీకు క్యాష్ రివార్డు రూపంలో వస్తుంది. మీరు బయట అప్పులు చేస్తే మీరు ఇక్కడ తీసుకున్నంత అమౌంట్ మీ లైఫ్ లాంగ్లో మీ బిజినెస్ క్రమంలో మూడు లక్షల ఎనభై ఎనిమిది వేలు అనేది మీరు వడ్డీల రూపంలో మీరు తీసుకున్న పర్సన్లకి మీరు కడుతూ ఉన్నారు అక్కడ. ఈ ఒక్క విషయం గమనించండి. దీనికి డబల్ కూడా మీరు బయట కడుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే ఒక సామాన్యులు కంపెనీలోకి వచ్చేయండి, వచ్చేసి ఇంత క్యాష్ బ్యాక్ తీసుకునే అవకాశం మీకుంది. మేము చెప్పే చిన్న టెక్నిక్స్ అనేది మీరు జాగ్రత్తగా వాడేసుకొని మీరు కనుక ఇంత అమౌంట్ సంపాదించుకోవాలని. మీకు ఇంకొక ఆఫర్ ఉంది సార్. ఇంత అమౌంట్ మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయల క్యాష్ బ్యాక్ కనుక మీరు తీసుకునేంతవరకు కనుక ఇందులో కనుక ఉంటే మీకు ప్రతి నెల లక్ష రూపాయలు అనేది రివార్డు రూపంలో మీకు ఈ సంస్థ మీకు అందిస్తుంది. అది ఇరవై నెలల పాటు వస్తుంది సార్. ఇరవై నెలల పాటు అంటే ఇరవై లక్షలు వస్తున్నాయి. మీకు ఎక్కడండి బయట అప్పులు చేస్తే మీకు ఎంత అమౌంట్ మీకు ఎక్కడి నుంచి వస్తుందండి? బయట అప్పులు చేస్తే మీ లైఫ్ లాంగ్ మీ సంపాదన మొత్తం అప్పులోకి వెళ్ళిపోయి మీరు సర్వనాశనం అయిపోతూ ఉన్నారు.
ఇంకెప్పుడు ఒక సామాన్యుడు ఒక సరే మహా ఉన్నత స్థానంలోకి రానవసరం లేదు, ఒక సామాన్యుడు సామాన్యుడిగానైనా కానీ లైఫ్ లాంగ్ ఎంజాయ్మెంట్గా బతికేది ఎక్కడ ఎక్కడ బతుకుతున్నారు బయట అప్పులు చేసి. అందుకని మీరు చిన్నగా దీంట్లోకి ఎంటర్ అయ్యి గనక మీరు స్టెప్ బై స్టెప్ చేసేసుకుంటే మీకు లాస్ట్ వరకు తొమ్మిది లెవెల్లో కంప్లీట్ గనక చేశారు అని అంటే ఇరవై లక్షలు మీ సొంతం అవుతున్నాయి. మళ్ళీ మీకు వచ్చే ఈ క్యాష్ రివార్డ్ అనేది మీరు మధ్యలోనే ఖర్చు పెడతారని అర్థమవుతూనే ఉంది. ఎందుకంటే మీకు ఇబ్బందులు ఉండటం వల్లే కాబట్టి మీరు బయట అప్పులు చేస్తుంది. మీకు అలాంటి పరిస్థితులని తొలగించుకోవడానికి వీటిని వాడేసుకుంటూ ఉంటే మీకు లాస్ట్ తొమ్మిది లెవెల్లో కంప్లీట్ చేసిన కానించి మీకు ప్రతి నెల లక్ష రూపాయలు రాయల్టీ వచ్చింది అని అంటే వాటిని మీకు ఇరవై లక్షలు ఎందుకు మీరు బాగుపడరండి? ఇంకా మీకు ఆర్థిక పరిస్థితుల నుండి బయటపడతారు. కాకపోతే మీరు ఇంత ముందులాగా డబ్బును వృధా చేయాలని మాత్రం ఎక్కడ చేయకండి. మనకి ఈ సంస్థ డబ్బులు ఇస్తుంది అని అంటే ఒక సామాన్యుడు ఒక స్థానం నుంచి ఇంకో స్థానానికి బదిలీ అయ్యి ఒక అత్యున్నత స్థానానికి రావాలని ప్రయత్నాలు. అలాంటి ప్రయత్నాలలో ఒక పక్కింటి వాడు ఎదురు చే మనకి సపోర్ట్ చేయడు, మన ఫ్యామిలీ వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయరు. అలాంటిది ఒక సంస్థ మనకి సపోర్ట్ చేస్తూ ఉన్నప్పుడు మీరు ఇంకా ఎందుకు మీ టయాన్ని వృధా చేసుకుంటూ అక్కడే ఉండాలనుకుంటున్నారు? ఇలాంటి అవకాశం మీకు దొరకటం అనేదే ఎక్కువ. ఇప్పుడు ఈ వచ్చిన అవకాశాన్ని కనుక మీరు కరెక్ట్గా వినియోగించుకొని మీరు ఉన్నత స్థానాలకి ఎదగగలగటమే దీని లక్ష్యం. మీరు మీకు ఇచ్చే ఈ అమౌంట్ని మాత్రం మీరు వృధా చేసుకోకుండా మీ బిజినెస్ని పెంచుకోవటానికి మీరు ఎక్కువగా దానికి సెట్ చేసుకోండి. మీరు ఇక్కడ వచ్చే డబ్బులని మీరు కంపెనీని మీ యొక్క బిజినెస్ని పెంచుకుంటూ మీరు డెవలప్ అవుతూ మీకు లాస్ట్లో వచ్చే ఈ క్యాష్ అవార్డు తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఇక తిరిగి ఉండదన్నమాట. సరే, మీకు డబ్బు ఉంది, ఇక డబ్బు లేని సామాన్యులు కూడా చాలామంది ఉంటారు కాబట్టి అలాంటి వారికి గనక మీరు అందేలా కూడా ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేసి మాకు సపోర్ట్ చేపింది, మేము వాళ్ళకి అర్థమయ్యేలా విశ్లేషణగా దాన్ని వివరించి చెప్పేసి వారికి ఏ విధంగా రావాలో స్ట్రక్చర్ అనేది సెట్ చేసి పెడుతున్నాం అన్నమాట. కంపల్సరీ ప్రతి మనిషి ఇంత అమౌంట్లో తీసుకునే అవకాశం ఉంది. ఒక సామాన్యులు అప్పుల పాలు అవుతున్నారు కదా, అటువంటి వారిని మనం పైకి తీసుకురావడం కోసం మీ వంతుగా సహకరించండి, సపోర్ట్ చేయండి. ఆర్థిక పరిస్థితుల్లో ఉన్న వారికి మీ యొక్క చేయూతని అందించండి. ఇదే ఈ యొక్క సంస్థ ధ్యేయం. మీకు సాధ్యమైనంత వరకు మీ ఈ వీడియో అనేది ఎవరెవరికి ఉపయోగపడుతుంది అని అనుకుంటే ప్రతి ఒక్కరికి ఈ వీడియోని మీరు పంపించాలని మా ఆశ, ఆశయం. ఓకేనండి, ధన్యవాదాలు. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఇంకా చాలామందికి ఈ వీడియోలు అందేలాగా సహకరించండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.